కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేసి అన్నది కదా, దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
తలపొగరు ఇంకా తగ్గలేదంటాను నేను. ఒల్లి బలిసి మాట్లాడుతున్నాడు అంటాను నేను. మదిక మన డబ్బు మదంతో మాట్లాడుతున్నాడు అంటాను నేను. నువ్వేమంటావు తప్పుడు?
అంతే మరి, నేను గిట్ట అదే అంట. ఏంటంటే ఆయనకు ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. 2 పాయింట్ అని ఒకసారి అంటాడు, బట్టలు ఇప్పి కొడతా అని ఒకసారి అంటాడు. ప్రతిపక్ష హోదా గిట్ట ఇయ్యలేదే నాకు ఈరోజు, మాట్లాడే హక్కు గిట్ట లేదు ఈరోజు. సో అది ఇచ్చిండ్రు. నన్ను ప్రజలు ప్రతిపక్ష హోదానన్నా గుర్తిస్తారు, అలాగనన్నా మాట్లాడే అవకాశం ఇస్తారంటే అది గిట్ట లేదు. అందు గురించి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుండు, బయటికి ఏదేదో మాట్లాడుతుండు.
అలాగే ఇంకోటి ఏమన్నారంటే జీవితంలో ఒక్కసారి గెలిచిండు ఎమ్మెల్యే అనేసి అన్నారు, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఒక్కసారి గెలిచినా 10 సార్లు గెలిచినా సేవకుడు సేవకుడే, మంచివాడు మంచివాడే. పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఏ దేశంలో ఉన్నాడో నాకు తెలియదు, మన దేశంలో ఉన్నాడా? సొంత డబ్బులు సొంతంగా కష్టార్జితం, ఆయన రక్తమాంసాలు కరిగించి సంపాదించుకున్నటువంటి సొమ్ము 80%, 80% పేద ప్రజలకు పంచినటువంటి నాయకుడు, సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారా మన దేశంలో? చూపించమనండి. ఒక్కరు చూపించండి. సొంత డబ్బులు ఖర్చు పెట్టి పేద ప్రజలకు ఇన్ని కోట్లు పంచిపెట్టిన నాయకుడిని ఒక్కరిని చూపించండి. పవన్ మన ఒక జగను ఇన్ని కోట్లు ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయంటారు కదా, ఎప్పుడైనా 1 లక్ష రూపాయలు ఒక పేదవాడికి సాయం చేసింది చూపించమనండి సొంత సొమ్ము. ఈ రాజకీయంలో తండ్రి సింపతిని వీళ్ళ సింపతిని అందరి మీద పెట్టి ఏదో డ్రామాలాడి సీఎం అయిపోయి ఆ సింపతి రాజకీయం చేసి సీఎం అయిపోయి ఏదో వచ్చినటువంటి రెవెన్యూని పంచేసి ఇది నా సొమ్మే ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అతను. నీ కష్టార్జితం ఏమయ్యా, నీవు కష్టార్జితంగా నేను ఈ వ్యాపారం చేసి ఈ డబ్బులు సంపాదించాను అని 10 మందికి ఓ 10 లక్షలు ఎప్పుడైనా ఇచ్చాడా? లేదే. ఆయన జీవితానికి సాయం చేయడం తెలియదు. సాయం చేసేవాడిని చూస్తే, పవన్ కళ్యాణ్ లాంటి మనిషిని చూస్తే భయం, భయమెక్కి ఎక్కడ ఏ నా పార్టీ గంగలో కలిసిపోతుందేమో, ఈ నాయకుడు ఇంత గొప్ప నాయకుడు, అతని మీద ఏదో బురద చల్లాలా అనే ఆలోచన తప్ప ఎప్పుడైనా నువ్వు 1 రూపాయి సాయం చేసావా? పవన్ కళ్యాణ్తో నువ్వు పోల్చుకోవడానికి నక్కకే నాగలోకానికి ఉన్నంత నువ్వు నక్కవే, అది నాగలోకం. మహానుభావుడు పవన్ కళ్యాణ్, ఆయన్ని నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచాడు చీప్గా మాట్లాడతారు. ఇప్పుడు వీళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళ జీన్స్లోనే ఉంది ప్రతి ఒక్కరిని తేలిగ్గా చూడడం, ప్రతి ఒక్కరిని హేళన చేయడం, ప్రతి ఒక్కరిని దుర్భాషలాడడం, ప్రతి ఒక్కరిని కూడా అసలు ఎవరు లేరు వీళ్ళే గొప్ప నాయకుల్లా ఫీల్ అయిపోవడం. 30 సంవత్సరాలు రాజకీయం చేస్తారన్నాడు, 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానన్నాడు. ఏమైంది?
ఏమైంది? నువ్వు చేసే రాజకీయం నిజాయితీ గల రాజకీయం, నీతివంతమైన రాజకీయం అయితే నిన్ను ప్రజలు హర్షించేవాళ్ళు. నువ్వేం చేసావు? ఒక కొంతమంది దరిద్రులను మంత్రిగా తీసుకుని వాళ్ళతోటి రాజకీయాన్ని కలుషితం చేసావు, బూతులమయం చేసేసావు. బూతులమయం చేసేసిన తర్వాత రాజకీయం ఏమైపోయిందంటే, రాజకీయాల్లో ఒక ఆడపిల్లలు రావాలంటే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, నీ వల్లే. రాజకీయాల్లో కుటుంబ విలువలు ఉన్నవాళ్ళు రావాలంటే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, నీ వల్లే. నీలాంటి దుర్మార్గమైన పరిపాలన ఈ మేము ఎదుగొచ్చిన తర్వాత ఎప్పుడు చూడలే. ఇన్ని రాజకీయాలు గత 40 సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం, కానీ ఇంత దుర్మార్గమైన రాజకీయం నా జీవితంలో ఎప్పుడు చూడలే. బూతులు, పచ్చి బూతులు రాజకీయం, అసెంబ్లీలో బూతులు, బయట బూతులు. ఎవడన్నా ఇప్పుడు కాపు కులం అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి పడదు. ఎందుకు చెప్పనా, కాపు కులము సంవత్సరానికి 2,000 కోట్లు ఇచ్చి యువతకి సాయం చేస్తానన్న మాట మర్చిపోయి ఏదో పంచారు జలగబలగా. అక్కడ కొట్టిన దెబ్బ కాపోడంటే చాలా అసహ్యంగా చూస్తాడు. అందుకే పవన్ కళ్యాణ్ అంత తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. ఇతను ఇంత మంచివాడే అయినా సరే ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? చంద్రబాబు నాయుడు కంటే కూడా ఎక్కువ వ్యతిరేకించేది పవన్ కళ్యాణ్ని. కాపుల పట్ల ఆయనకి ఎప్పుడూ కూడా ద్వేషమే ఉంటుంది. కాబట్టి వీళ్ళ కాపులు కొట్టిన దెబ్బకి కాకులుగా మారిపోయారు వాళ్ళు.